నమస్తే అందరికీ. మొన్న ఢిల్లీలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ 48 స్థానాలు గెలుచుకొని మొన్న ఒక మహిళ ఆ ఢిల్లీ నాయకత్వానికి, ఆ ఢిల్లీ ప్రజలకు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే ప్రజాపాలనలో, ప్రజా వ్యవస్థలో భాగంగా దేశ నాయకుల ఫోటోలు మనం కూర్చున్న కుర్చీ వెనకల గోడలపైన ఉంటాయి. ఎందుకు ఆ గోడలపైన వాళ్ళ ఫోటోలు ఉంటాయంటే, వాళ్ళు ఆ భవిష్యత్తు ప్రజలకు సూచనలు, భవిష్యత్తు ప్రణాళికలు, రకరకాలుగా ఎన్నో విధాలుగా కష్టాలు, నష్టాలు, సమస్యలు ఆ టైంలో, ఆ సమయంలో, ఆ కాలంలో ఎన్నో విధాలుగా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యం లౌకికంగా ఉండాలి, ప్రజలకు నాయకత్వము ఒక అండదండగా ఉండాలన్న ఆలోచన విధానాలతో వాళ్ళ పోరాటాల ఫలితము భారతదేశ ఉనికి, భారతదేశంలో ఉండే పౌరసత్వం, భారతదేశంలో ఉండే సార్వభౌమ అధికారాలన్నీ ప్రజలతో ఎన్నుకోబడిన విధ విధానాలు, రాజ్యాంగం కల్పించిన ఒక బలమైన పునాదులను ఆ ఫోటోలు మనకు చూపిస్తున్నాయి. అయ్యా వాళ్ళు ఉన్నారు కాబట్టి ఈరోజు మనం కూడా ఈ సమాజంలో కొంతవరకైనా బలంగా బతుకుతున్నాము అన్న ఒక నివేదికలు అవి. అవి నివేదికలే కాదు, చరిత్రకు మూలాలు కూడా. ఇలాంటి ఫోటోలు కావచ్చు, ఇంకా ఇంకా. కానీ భగత్ సింగ్ గారిది, అంబేద్కర్ గారిది ఫోటోలు పక్కకు తీసేసి మోడీ గారిది, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా గారిది, ఇంకా గాంధీ గారిది ఇలా ఫోటోలు పెట్టుకోవాలనేట్టు అన్నట్టు బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కానీ ఏ ఫోటోలు పెట్టినా, ఎక్కడ ఏ విధంగా ఎవరిని గౌరవించాలనుకున్నా ఓకే, కానీ ఈ గౌరవించే విధానాలలో వేరే ఫోటోలు తీయకుండా ఈ ఇక్కడ మీరు పెట్టాలనుకున్న ఫోటోలు కూడా పెట్టండి, తప్పులేదు. కానీ వేరే ఫోటోలు తీసి ఈ ఫోటోలు పెట్టాలన్న ఆలోచన విధానాలు కరెక్ట్ కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. అధికారము ఈరోజు ఒకరిది ఉండొచ్చు, రేపు మరొకరిది ఉండొచ్చు. కానీ ఆలోచన విధానాలు కరెక్ట్గా లేకపోతే ఎప్పటికైనా ఎవరైనా ఏ నాయకత్వమైనా ఖచ్చితంగా ఇబ్బందులు గురవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకొని సమాజ శ్రేయస్సు కోసం సమాజంలో ఎన్నో విధాలుగా ఇబ్బందులు గురైన వ్యక్తుల ఫోటోలు, వాళ్ళ త్యాగఫలాలు, వాళ్ళ ఆలోచన విధానాలు, వాళ్ళ మార్గదర్శకాలు మనకు రేపు ట్రావెల్ చేసేదానికి, ముందుకెళ్ళేదానికి అన్ని విధాలుగా ఒక దర్శకులు వాళ్ళు.
వాళ్ళని ఎక్కడ కూడా అవమానిస్తే అది కరెక్ట్ కాదని కూడా Mahajana Rashtra Samithi కేంద్రంలో ఉండే అధికార పార్టీ ఇంకా ఇంకా ఉండే వ్యక్తులందరికీ కూడా తెలియజేస్తాం.